హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు సెప్టెంబర్ 3వ తేదీ 2025 అండి. మరి ఈరోజు అనంతపూర్ మార్కెట్కి అయితే భారీ సంఖ్యలో అయితే చీనికాయలు స్టాక్ అయితే రావడం జరిగింది. గత వారంతో పోలిస్తే ఈరోజు కూడా ఎక్కువగా అయితే రావడం జరిగిందండి. అయితే రోజు రోజుకైతే స్టాక్ అయితే పెరుగుతుంది. మరి నిన్న మొన్నటితో పోలిస్తే ఈరోజు కొద్దిగా రేట్ అయితే తగ్గిందండి. మరి స్టాక్ ఎక్కువ వచ్చినందువల్ల తగ్గిందా లేదా మార్కెట్ తగ్గిందో మనకైతే తెలియదు. మరి వర్షాలు చూసినట్టయితే కొద్దిగా లైట్గా కొన్ని చోట్ల మాత్రమే పడుతున్నాయి, ప్రతి ఒక్క చోట అయితే పడడం లేదు. మరి ఈరోజు స్టాక్ చూసిన మరి అదేవిధంగా అనంతపురం మార్కెట్లో రేట్లు చూసినట్టయితే ఈరోజు 7,000 నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ మొదలైందండి. 7,000 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే మొదలైంది ఈరోజు అనంతపురం మార్కెట్లో. మరి ఎక్కువ లాట్లకి ఏ విధంగా వెళ్ళాయి ఈరోజు అనంతపురం మార్కెట్లో అంటే 10,000 నుండి 13,000 దాకా ఎక్కువగా అయితే వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. 14, 15 అయితే కొన్ని లాట్లు మాత్రమే వెళ్ళాయండి. మరి ఈరోజు సూపర్ టాప్ తగ్గిందండి, నిన్నటితో పోలిస్తే 2 రూపాయల మేర తగ్గింది. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ 16,000 రూపాయలు మాత్రమే. మరే విధమైన అప్డేట్ ఇంకా వచ్చినప్పుడు కూడా మరొక వీడియోలో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Thank you for watching.